ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం మద్ది ఆంజనేయ స్వామి వారిని బీఫామ్తో పూజా కార్యక్రమాలు నిర్వహించిన సొంగా రోషన్. ఈరోజు నామినేషన్ సందర్భంగా చింతలపూడి నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సొంగా రోషన్ కుమార్ జంగారెడ్డిగూడెంలో కొలువైన మద్ది ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని ఆశీస్సులు పొంది అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరారు. ఈ నేపథ్యంలో మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నిన్న ఏప్రిల్ 21న నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మరి నేను బీఫామ్ తీసుకోవడం జరిగింది. ఇది నా జీవితంలో మర్చిపోలేని సంఘటన. సో నేను ఎప్పుడు కూడా ఊహించలేదు మరి నేను తెలుగుదేశం తరఫున చింతలపూడికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని. ఈ విషయంలో నేను నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అలాగే మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఏప్రిల్ 22 మరి మేమందరం కూడా ఇక్కడికి శ్రీ మద్దాంజనేయ స్వామి గుడి దగ్గర రావడం జరిగింది. మనందరికీ తెలుసు స్వామి గారు ఎంతో శక్తివంతులో. మరి ఇక్కడికి వచ్చిన వారికి వారు అనుకున్న మొక్కులు కానీ కోరికలు కానివ్వండి తీరుతాయని అందరూ నమ్మకం ఉంది. మరి ఇక్కడికి వచ్చి మరి ఆ స్వామి గారి బ్లెస్సింగ్స్ని తీసుకోవడం జరిగింది. మరి ఇది చూసుకొని ఇక్కడ నుంచి మేము రంగాపురం వెళ్ళి మరి ఈ రోజున 10:47 నా యొక్క నామినేషన్ చింతలపూడి అభివృద్ధి కొరకై, చింతలపూడి యువత కొరకై, చింతలపూడి భవిష్యత్తు కొరకై వేయబోతున్నాను. కావున మీరందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఈ నామినేషన్ ప్రక్రియని విజయవంతం చేసి అందరూ కూడా క్షేమంగా వచ్చి ఇంటికి ఇళ్ళకి క్షేమంగా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, అలాగే మిషన్ హోప్ ఫ్యామిలీ మెంబర్స్కి, నా కుటుంబ సభ్యులకి, అలాగే ఓటర్ మహాశయులకి, మీడియా మిత్రులకి నా యొక్క కృతజ్ఞతలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.